నమస్తే, welcome to Mega9TV. నేను వెంకటరెడ్డి. ఇక సముద్ర తీర ప్రాంతాల్లో ఉప్పును ఏ విధంగా తయారు చేస్తారు, అసలు సాధారణంగా మన ఇళ్లలో వాడేటువంటి ఉప్పు తయారీకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అనే విషయం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇక చిన్నగంజాం మండలంకి సంబంధించి కడవకుదురు అనే గ్రామంలో ఉన్నాము. ఇక ఈ విజువల్లో చూస్తున్నటువంటి ఈ దృశ్యాలన్నీ కూడా సాధారణ పద్ధతుల్లో ఉప్పును తయారు చేసేటువంటి విధానం. మొదటగా ఇక అగ్రికల్చర్ మడులలో ఉప్పు సాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాలను ఎంచుకొని సముద్ర తీర ప్రాంతాల్లో ఈ ఉప్పు తయారీ అయితే తయారు చేస్తారు. ప్రస్తుతం ఇక మనం చూస్తున్నటువంటి ఈ దృశ్యాలన్నీ కూడా తయారైనటువంటి ఉప్పుని కుప్పలుగా పోసినటువంటి దృశ్యాలు. మరొక వైపు ఉప్పు తయారీకి ముందు నీళ్లను ఆ మడులలో నింపి కూడా ఇక సూర్యరశ్మి ద్వారా ఆ ఉప్పు తయారయ్యేందుకు కొన్ని రోజుల సమయం పట్టేందుకు కూడా వెయిట్ చేస్తున్న దృశ్యాలను అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా సాధారణ ఉప్పుని ఈ విధంగా తయారు చేస్తూ తర్వాత దీన్ని తగిన మోతాదులో అయోడైజ్ కలపడమే కాకుండా దీన్ని ప్లాంటేషన్లోకి పంపించి కూడా ఫిల్టరేషన్ చేసి ఆ తర్వాత ప్యాకింగ్లో మన ఇళ్ళలోకి అయితే వస్తుంది. ఇక సాధారణ నాటు ఉప్పుకు సంబంధించి అంటే మొత్తంగా పరిశీలిస్తే కనుక సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉప్పు తయారీ జీవనోపాధిగా కూడా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి చిన్న గాంజాం, అదేవిధంగా ఉప్పుగుండూరు మండల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో రైతులైతే ఈ ఉప్పు తయారీని ఎంచుకొని జీవనోపాధిగా ముందుకు సాగుతున్న పరిస్థితి ఉంది. మొదటగా ఇటు బోర్లు, అదేవిధంగా పైపు లైన్ల ద్వారా సముద్రపు ఉప్పు నీటిని, ఉప్పు సాంద్రత ఎక్కువగా కలిగిన నీటిని ఇలా చిన్న చిన్న మడులుగా తయారు చేసుకొని ఆ తర్వాత ఆ మడులను సూర్యరశ్మికి గురి చేయడం ద్వారా వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక ద్రవ రూపంలో ఉన్నటువంటి ఉప్పు మొత్తం కూడా ఘన రూపంలోకి మారుతుంది. ఆ తర్వాత ఘన రూపంలో మారినటువంటి ఉప్పుని మొదటగా ఆ మడుల నుంచి వేరు చేసి కుప్పలుగా శారీరక శ్రమతో, అంటే మానవులు అంటే మనుషులు మాత్రమే దాన్ని చేయగలుగుతారు, ఎలాంటి మిషన్ ఎక్విప్మెంట్స్ దీనికి ఉండవు. ఆ మడుల నుంచి వేరు చేసి ఆ తర్వాత దీన్ని ఫిల్టరేషన్ కోసం మాత్రం అయోడైజ్ పర్సంటేజ్ కలిపిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దృశ్యాలలో ఉన్నటువంటి ఈ కుప్పలన్నింటినీ కూడా మాన్యువల్గా మనుషులే ఎత్తుకెళ్ళి ఫిల్టరేషన్ అయితే చేసిన తర్వాత ప్యాకింగ్ యూనిట్లకు పంపిస్తారు. దీనికి సంబంధించి అంటే దాదాపు ఒక 20 నుంచి 25 రోజుల సమయంలో నీరు కనుక ఆవిరైపోతే సాధారణ పద్ధతుల్లో ఉప్పు నీటి నుంచి అంటే సముద్రపు జలాల నుంచి ఈ ఉప్పును తయారు చేసి జీవనోపాధిగా పొందుతున్న పరిస్థితి అయితే ఉంటుంది. దీనికి ప్రభుత్వం ఏమైనా సహకరిస్తే కనుక ఖచ్చితంగా ఉప్పు తయారీ కేంద్రంలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఇంకా మెరుగైన ఉప్పును తయారు చేస్తామని చెప్పి అయితే ఇక్కడ నిర్వాహకులు, అదేవిధంగా ఇటు ఎవరైతే ఈ రైతులు ఉన్నారో వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సహాయ సహకారాలు అందాల్సిన అవసరం అయితే వీరు ఉందని చెప్పి రైతులు కోరుతున్నారు. ఇక ఇలా తయారైనటువంటి ఉప్పును మొత్తం కూడా ప్యాకింగ్లోకి రావడానికి ఇక ప్లాంటేషన్లకు తీసుకెళ్ళి ఈ ఉప్పుని ఫిల్టర్ చేయడంతో పాటు తగిన మోతాదులో ఉన్నటువంటి అయోడైజ్ని కలపడం కాకుండా పూర్తి స్థాయిలో ఉప్పు తయారీ కేంద్రానికి అయితే రైతులు తీవ్రంగా శ్రమించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక ఈ ఉప్పు తయారీ కేంద్రంలో వర్షాలు వచ్చినా లేదా ఎండ సరిగా రాకపోయినా కూడా ఎక్కువ రోజుల సమయం ఈ నీరు మొత్తం కూడా భూమి నుంచి ఆవిరైపోవడానికి, ఈ ద్రవ రూపంలో ఉన్నటువంటి సాల్ట్ కంటెంట్ అంతా కూడా ఉప్పుగా మారడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించే విధంగా ఉప్పు తయారీ కోసం అయితే ప్రభుత్వాలు సహకరించాలని చెప్పి ఈ ప్రాంత రైతులు అయితే కోరుతున్నారు. ఇది ఉప్పును అసలు సాధారణంగా సముద్ర జలాల నుంచి ఎలా తయారు చేస్తారనే అంశానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుత వెంకటరెడ్డి, Mega9TV, Chirala.